Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి మండల పరిధిలోని సుల్తాన్పూర్ గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. లబ్ధిదారులకు గుర్తింపు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను గ్యారంటీగా అమలు చేస్తున్నామన్నారు. ఏళ్ల తరబడి పేదలు నోచుకొని రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసాతో పాటు రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రెండు దఫాలుగా రైతు భరోసా అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకట్రామరెడ్డి, ఎంపీడీఓ కరీం, ఎంఆర్ఓ ఆనందరావు, యువజన కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీ రవికాంత్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ సాబేర్, కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్, అప్సర్, శంకర్ నాయక్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలను, నిరుపేదలను, దళితులను, గిరిజనులను.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు వేల ఇందిరమ్మ ఇళ్ళని నేను పరిగి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో కూడా నేను నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామంలో నూట ఆగస్టు పదిహేనో తారీఖు రోజు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా నుంచి విమానంలో హైదరాబాద్ లో దిగి ఉదయం నేరుగా నేను పరికి రావడం జరిగింది. పంద్రా ఆగస్టు రోజు చెప్పినారు మూడు వందల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిందని. ఈ రోజు ఛబ్బీస్ జనవరి గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజు పన్నెండు గంటలకు మన పరిగి నియోజకవర్గ రైతాంగానికి వంద కోట్ల రూపాయల రుణమాఫీ జరుగుతుందంటే చాలా సంతోషంగా ఉంది. రైతు భరోసా కింద వంద కోట్ల రూపాయలు మనకు రైతు భరోసా కింద ఈరోజు పన్నెండు గంటలైతే టింగ్ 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 అని ఫోన్లలో ఏ ఫోన్ చూసినా సరే మెసేజ్లు వస్తూనే ఉంటాయన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో పదివేల రూపాయలు ఉండే దాన్ని పన్నెండు వేల రూపాయలకు ఎకరానికి పెంచడం జరిగింది. అదేవిధంగా చాలా మంది ఏమన్నారంటే ఐదు ఎకరాల వరకే ఇస్తారు, ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఇయ్యరని కొంతమంది అన్నారు. కానీ నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో అడిగినా, ఎందుకంటే దౌలతాబాద్ అధ్యక్షుడు వెంకట్రావు నాకు చెప్పిండు, మీరు ముఖ్యమంత్రికి చదువుగా ఉంటారు, మీరు రైతులు ఎవరైనా సరే రైతులే, ఇది ఐదు ఎకరా ఐదు ఎకరాల వరకు ఇస్తే రైతులు నష్టపోతారు, రైతు వ్యవసాయం ఎంత చేస్తే అంత కియాలని అడగమంటే నేను అడిగిన. ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఇద్దరం భోంచేస్తుంటుంది, రైతాంగం అంతా కూడా కోరుతున్నారు, మనం ఎంత వ్యవసాయం చేస్తే అంతమందికి ఇవ్వాలని కోరుకుంటున్నారు. అంటే ఆ రోజే నాకు రెండు మూడు నెలల కిందనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, పంట చేసే ప్రతి ఎకరానికి మనం పన్నెండు వేల రూపాయలు ఇస్తామని. మన దగ్గర బండాలు ఉన్నాయి, పెంకుటిల్లు ఉన్నాయి, రేకుల ఇళ్ళు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసి బుల్డోజర్తో మొత్తం కూడా బునియాది తీసి బునియాదికి ఒక పేమెంట్ ఇస్తాం, లెంటల్ ఎవరికి వచ్చిన తర్వాత ఇంకొక పేమెంట్ ఇస్తాం, చెత్త వేసిన తర్వాత ఇంకో పేమెంట్ ఇస్తాం. మన దగ్గర ఉన్నటువంటి గ్రామ నాయకులకు చెప్తున్నాను, మీరు మన దగ్గర చాలా మందికి జేసీబీలు ఉన్నాయి. ఆ జేసీబీల ద్వారా మనం కనుక బునియాది తీపిస్తుందంటే వాళ్ళకు మొదటి బిల్లు ఇవ్వడానికి హౌసింగ్ శాఖ అధికారులు మన దగ్గర సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఒక బిల్లు ఇచ్చారంటే ఆటోమేటిక్గా ఇక రెండో బిల్లు, మూడో బిల్లు కూడా వస్తుంది. నేను మన దగ్గర ఉన్నటువంటి స్టీల్ కంపెనీ యజమానితో మాట్లాడతాను. మాట్లాడి గ్రామానికి సంబంధించిన జాబితాలు గ్రామాల వారీగా గ్రామ కమిటీలు తయారు చేసి ఇవ్వండి. మన గ్రామానికి ఎంత స్టీల్ కావాలో తక్కువ ధరకు స్టీల్ ఇప్పిస్తా, అదేవిధంగా సిమెంట్ కూడా ఇప్పిస్తా. ఇప్పించి పెద్ద ఎత్తున ఇండ్ల నిర్మాణం పూర్తి చేపిస్తా. ఇండ్లకు సంబంధించి.